స్టైల్గా మాట్లాడి పోతారు. ఏం స్టైల్గా మాట్లాడేటోళ్ళు లేరని బయట మీరే నేర్పిస్తారా స్టైల్ అందరికీ? కోట్ల మంది ఉన్నారు స్టైల్గా మాట్లాడేటోళ్ళు.
Hi friends, welcome to my channel. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు, పెద్దగా యూట్యూబ్ ఛానల్ కొంచెం పెట్టుకున్న వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి పోయి ఎందుకు అలా అడుక్కోవాలనే దాని గురించి ఆ క్వశ్చన్లు అయితే నేను ఈయనను అడుగుతున్నాను. ఇవి తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెప్పు నువ్వు.
ఏం క్వశ్చన్లు అడుగుతున్నావు?
అదే అది నాకు నోటికి రావట్లేదు. అది ఏంటి, అది ప్రమోషన్సా ఏదో అంటారు చూడు, అది చెప్పబ్బా, నాకు రాదు కానీ.
అదే ఓకే, నువ్వు చెప్పినావులే అదే అది
ప్రమోషన్సేనా, దాని గురించి కొన్ని చెప్పండి మీరు.
చెప్పాలా చేపిద్దానే.
చేపించుకుంటే ఎట్లుంటుంది, చేపించుకోకపోతే ఏమవుతుంది అనే దాని గురించి నువ్వు కొద్దిగా మాకు clarity.
Hi friends, welcome to Rama Anji vlogs. Friends, ఏం లేదు, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ రోజు కొన్ని లక్షల ఛానళ్ళు పెడుతున్నారు. పెట్టడం తప్పేం కాదు. నేను ముఖ్యంగా చెప్తుంది మనీ ఎర్న్ చేయాలనే వాళ్ళ గురించే చెప్తుండా, వేరే దేని గురించి మనకు అనవసరం. వాళ్ళ పర్సనల్ కోసమో వాళ్ళ హ్యాబిట్ కోసం పెట్టుకునే వాళ్ళ గురించి మనకు అవసరం లేదు. యూట్యూబ్ ఛానల్ పెట్టినాక టైం వేస్ట్ చేసుకున్నాక మనకు మనీ ఎర్న్ అయితేనే మంచిగా ఉంటుంది. మనీ ఎర్న్ కాలేదనుకో ఎందుకు అది దండగ పనులు. సో ముఖ్యంగా ఏంటంటే ఈ లాక్డౌన్ టైంలో చాలామంది తెలియక, ముఖ్యంగా అమ్మాయిలు ఏవో వ్లాగ్స్ అని వచ్చి ఏవోటి చేసి టైం వేస్ట్ చేసుకొని కొన్ని వందల వీడియోలు చేసుకొని ఎంతమందికి చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ ఏమైనా పెరుగుతున్నారా అనేది గ్రహించుకోవట్లే. సరే, ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే తెలివిగా యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకొని పెద్ద యూట్యూబర్ల దగ్గర పోయి ప్రమోషన్ చేయించుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రమోషన్ నేను చేయించుకోవద్దని చెప్పలే, ప్రమోషన్ చేసేటోళ్ళని కూడా చేయొద్దని కూడా చెప్పట్లే. ఎందుకంటే వాళ్ళు చేయొచ్చు, వీళ్ళు చేయించుకోవచ్చు, తప్పేం లేదు. కాకపోతే ఏంటంటే పోయే ముందు ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళు ఒకటి గ్రహించుకోరు, మనం దేనికి పోతున్నాం, ఒకరితో ప్రమోట్ చేయించుకునిగా వెళ్తున్నాం. ప్రమోట్ చేయించుకునికి పోతున్నాం అంటే మనం దాంట్లో సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతోనే పోతున్నాం. సపోజ్ ఇప్పుడు ఏంటంటే అమ్మాయిలందరూ వ్లాగ్స్ సెలెక్ట్ చేసుకుంటున్నారు, వ్లాగ్స్ యుగం నడుస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఆ వ్లాగ్స్ చేస్తున్నారు కరెక్టే, మరి ఆ వ్లాగ్స్లో మనం నిరూపించుకోగలం అనేది కూడా గ్రహించుకోవాలి. ఇది నేను చెప్పేది డిఫరెంట్ కాన్సెప్ట్, ఇది ఎవ్వరు చెప్పరు, ఎందుకంటే నేను అనుభవించిన కాబట్టి చెప్తుండా. మనం చేసేది చూసే వాళ్ళకు కొత్తగా అనిపించాలి, అలాంటి కాన్సెప్ట్ అలాంటి టాలెంట్ ఉంటేనే మీరు సక్సెస్ అవుతారు. ఇంకా మీరు పోయేటువంటి ప్రమోషన్స్ గురించి పెద్ద యూట్యూబర్ దగ్గర పోయి వాళ్ళని అడిగినా వాళ్ళ సపోర్ట్ తీసుకొని, సపోజ్ మీరు ఏ ఛానల్ అయినా ఎవరి సపోర్ట్ లేకుండా పాస్ చేయించుకోవాలంటే మినిమం 5 to 6 months compulsory పడుతుంది. అది యూట్యూబ్కి మినిమం టైం. ఒకవేళ మీరు ప్రమోషన్ చేసుకుంటే 3 మంత్స్లో కూడా అయిపోతుంది. సో 3 మంత్స్లో అయిపోతుంది. బట్ ఆ తర్వాత నువ్వు ఎర్న్ చేయాలా, ఎక్కువ వ్యూవర్స్ సంపాదించుకోవాలా, ఎక్కువ సబ్స్క్రైబర్స్ సంపాదించుకోవాలంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే కంపల్సరీ టాలెంట్ నిరూపించుకోవాలా. ఆల్రెడీ నువ్వు ఛానల్ పాస్ అయిందంటే టాలెంట్ నిరూపించుకున్నట్టే. బట్ మనీ ఎర్న్ చేసేంత టాలెంట్ అంటే ఎవరన్నా ఒక ఛానల్ పాస్ అయిపోతే డబ్బు రాదు. మినిమం 10,000 సబ్స్క్రైబర్స్ ఉండాలా, అందులో నీకు అట్లీస్ట్ 5,000 మంది అన్న చూడాలా, అప్పుడే నీకు మనీ కనీసం 5-6 వేలన్నా వస్తుంది మంత్లీ. 5-6 వేలు సంపాదించుకునేటప్పుడు మనం యూట్యూబ్ ఛానల్ 6 నెలలు టైం వేస్ట్ చేసుకోవడం వేస్ట్ అంట నేను.
5-6 నెలలు టైం వేస్ట్ చేసుకొని ఆ తర్వాత 5,000 అన్నా సంపాదించలేకపోతే ఎందుకు టైం వేస్ట్ అంటారు దాన్ని. ఒకవేళ డబ్బు ఉన్న వాళ్ళు అనుకో ఏం కాదు, డబ్బు లేని వాళ్ళ గురించే చెప్తున్నాను నేను. ఇది మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఇంకా చిన్న డబ్బు లేని వాళ్ళు అట్లా.
అంటే తర్వాత ఎందుకు బాధపడడం అన్నట్టు.
సో ఒకవేళ మేము అవుతామని కాన్ఫిడెంట్ ఉంటే మిమ్మల్ని మీరే ఎవ్వరు ప్రమోషన్ లేకుండా మీరే మిమ్మల్ని ప్రమోట్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే మీ దగ్గర ఉన్న డిఫరెంట్ కాన్సెప్ట్ చూడండి. యూట్యూబ్లో కొత్తగా వచ్చి 2-3 నెలల్లో 5 నెలల్లో సక్సెస్ మళ్ళీ యూట్యూబ్ ఛానల్ పాస్ అవ్వడం కాదు సక్సెస్ అంటే. సక్సెస్ అంటే మినిమం 30-40 వేలు నెలకు సంపాదించేటువంటి రేంజ్కి వెళ్ళిన వాళ్ళని అబ్జర్వ్ చేయండి. వాళ్ళు ఏ రకంగా చేసుకుంటూ వచ్చినారు, ఎంత ఇంప్రెషన్ తీసుకున్నారు అనేది చూడాలా. మనం కూడా బాగా చెప్తుండొచ్చు, మాటలు మస్తు చెప్తుండొచ్చు, మాటల వల్ల నడవదు, మేనరిజం ఉండాలా. మేనరిజం అంటే ఎంతో కాదు,
అంటే వాళ్ళు చేసే దాంట్లో ప్రతి దాంట్లో టాలెంట్ అనేది ఉంటే ఒక వీడియో అనేది పట్టుకుంటారు అన్నట్టు.
అట్లా డిఫరెంట్గా చెప్తుండాలా మనం.
ఇక మిగతా వీడియోలు కూడా బతికిపోతాయి అన్నట్టు కదా.
అట్లా
అంటే అన్నీ బాగా చేస్తేనే అన్నట్టు.
నేనేందంటే ఇంకొకటి ఏంటంటే నేను యూట్యూబ్ ఛానల్లో ముఖ్యంగా ఒక 2-3 రోజుల నుంచి నేను బాగా అబ్జర్వ్ చేసిన, అమ్మాయిలు కొత్తగా వచ్చి 5-6 నెలలు కాదు ఒక సంవత్సరం నుంచి కూడా ఉండేటోళ్ళు ఒక రూపాయి రాకుండా యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నారు. ఛానల్ పాస్ అయినాయి, వాళ్ళకైతే ఒక్క రూపాయి డబ్బు రావట్లే. ఎందుకంటే వాళ్ళు హాబీ కోసం చేస్తున్నారని అయితే నేను అనుకున్నా, కానీ హాబీ కోసం కాదు, ఎవరైనా మనీ ఎర్నింగ్ చేసుకోవాలనే చేస్తారు. ఎవరికి హాబీలు ఉంటాయి చెప్పు, ఏం హాబీ ఉంటుంది? ఇంట్లో కూర్చొని హాయిగా ఏం పని చేయకుండా ఉండేదే హాబీ నా దృష్టిలో. యూట్యూబ్లో వీడియో చేయాలంటే కూడా పనే. సో అంత కష్టపడి వాళ్ళు డబ్బులు రాకపోతే ఎంత బాధపడతారు. సో అలాంటి బాధలు పడొద్దనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేను ఇలాంటి కాన్సెప్ట్ ఇంతకుముందు కూడా ఒక రోజు చెప్పడం జరిగింది, కానీ ఈరోజు మెయిన్ ఇది ప్రమోషన్ గురించి అయితే చెప్తున్నా. మీరు ప్రమోషన్ అనేది పోవాలనుకుంటే పోరి. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ప్రమోషన్ చేసే వాళ్ళైనా వాళ్ళు కూడా, నేను ఎందుకంటే మీ మాట కాదనలేకనో మీకు తెలిసిన వాళ్ళు అయ్యో మీ ఫ్రెండ్షిప్ ఉండో చేస్తుంటారు తప్ప, నిజానికి మీ టాలెంట్ ప్రమోషన్ ఎవరైతే చేస్తారో వాళ్ళకు తెలుసు వీళ్ళు క్లిక్ అవుతారా కారా అని. అయినా సరే వాళ్ళు చేస్తుంటారు. కారణం మీరు ఫ్రెండ్స్ అండ్ అయ్యి ఉండాలా, లేకపోతే వాళ్ళకి ఏదో విధంగా కనెక్ట్ అయ్యండి మాట మీరలేక చేస్తుంటారు. నాకు తెలిసి ఎవరు కావాలనేది ఎవరు చేయరు. ఎందుకంటే వాళ్ళు ప్రమోట్ అయినా చేసినా కూడా మీరు సక్సెస్ కాలేదంటే వాళ్ళకే బ్యాడ్ నేమ్. సో ఆ బ్యాడ్ నేమ్ అయితే వాళ్ళు మోయలేరు కదా. సక్సెస్ అయితే వాళ్ళకి ఇంకా గుడ్ నేమ్, ఇంకా ఎవరన్నా కూడా పోతారు. ఎస్ వాళ్ళ దగ్గర అదే ప్రమోషన్ చేయించుకొని సక్సెస్ అయినారని ఇంకెవరైనా పోతారు. వాళ్ళకి కూడా ఏదైనా సపోజ్ ప్రమోట్ చేసినందుకు మనీ ఏదైనా తీసుకున్నా తప్పేం లేదు. సక్సెస్ అయితే సక్సెస్ కాదానికి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీకు వేస్ట్, తీసుకొని వాళ్ళకు వేస్ట్. లేకపోతే వాళ్ళు అడగండి, ఫ్రాంక్ అడగండి, మకం మీద అడగండి, మేము మమ్మల్ని ప్రమోట్ చేస్తారు సార్, మేము సక్సెస్ అవుతామా అని ఒకసారి అడగండి.
అని అడగాల.
వాళ్ళని అడిగితే నేను ఇప్పుడు ఏం చెప్పినానో అదే చెప్తారు. సినీ ఫీల్డ్లో కావచ్చు, ఈ టిక్ టాకర్లు ఎప్పుడైతే యూట్యూబ్ లేక వచ్చిపోయినారో యూట్యూబ్ అనేది ఫుల్ కమర్షియల్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే దాన్ని కొన్ని తప్పుతోవలా తీసుకుపోతారు. బూతుల పురాణాలు ఎక్కువ అయిపోయినాయి, బూతుల పురాణాలు ఎక్కువైనాయి. బూతుల పురాణాలతో వీడియోలు చేసినానుకో తొందరగా సక్సెస్ అవుతారు, కాదనలేము. కానీ అది అందరు చేయలేరు కదా. నేను అందరు చేయలేరు కాబట్టి వాళ్ళకి చెప్తుంటా, బూతులు మాట్లాడి ఛానల్ ప్లాట్ చేసుకునే వాళ్ళకు మన సెట్ అవ్వదు. మనం ఏంటంటే జెన్యున్గా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ పెట్టి సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ కోసమే చెప్తున్నా నేను. వాళ్ళను వాళ్ళు ఆత్మవిమర్శనం చేసుకోవట్లే, ఎవరికి వాళ్ళు టాలెంట్లు అనుకుంటున్నారు. అలానే చాలా వందలు కాదు వేల ఛానళ్ళు మూలుగుతున్నాయి ఊరికే డబ్బు లేకుండా. ఎందుకంటే ఒక వీడియో చేస్తే 200-300 మంది చూస్తే డబ్బు రాదు, మినిమం 1000 2000 అన్నా చూడాలి అట్లీస్ట్ నీకు 2-3 వేలు డబ్బు రావాలంటే. మీరు సంపాదించిన సబ్స్క్రైబర్స్లో అట్లీస్ట్ సగం మంది మీ ఫాలో అవుతుండాలి.
మీరు టాలెంట్ నిరూపించుకోలేదనుకో వచ్చిన సబ్స్క్రైబర్స్ సగం కూడా చూడరు. నాకు తెలిసి 100లో 10 మంది మాత్రమే చూస్తారు. 100లో 50 మంది చూసినప్పుడే నువ్వు మనీ అర్న్ చేయగలవు, సక్సెస్ అవ్వగలవు. అవసరమైతే 100లో 100 సబ్స్క్రైబర్లు ఉన్నారనుకో, 200 మంది చూసినారనుకో, నువ్వు పక్కా సూపర్ స్టార్ అయిపోతావు అనమాట.
హుహు.
అది యూట్యూబ్లో ఉన్నటువంటి లాజిక్. చాలామంది ఏం చేస్తారంటే యూట్యూబ్లో ఇప్పుడు మామూలుగా టెక్ యూట్యూబర్స్ కానీ కొద్ది సీనియర్ ఉన్న యూట్యూబర్స్ కానీ ఒకటే చెప్తుంటారు, మీరు వీడియోలు చేసేయండి రోజు ఒకటి అంతే, మాట్లాడకుండా ఏదో ఒకటి లేచది అంటారు. లేచది ఛానల్ పాస్ అవుతుంది అంతే, డబ్బు రాదు.
హ్మ్.
మీరు వీడియో చేసిన తర్వాత మీ వీడియోని మీరు ఒకసారి చూసుకోండి, ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు వ్యూవర్ చూసి వెంటనే సబ్స్క్రైబ్ చేస్తాడా అనేది ఒక ఆత్మవిమర్శ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
నీ వీడియో నీదనుకోద్దు, ఎవరిదో అనుకో. ఆ వీడియో నువ్వు చూసిన తర్వాత నేను దీన్ని సబ్స్క్రైబ్ చేస్తానని ఒకసారి మీరు విమర్శించుకున్నారనుకో సక్సెస్ అవుతారు. లేదు నేను ఏదో ఒకటి చేసి పెడతానంటే కానిపోని పని. నువ్వు సంవత్సరం కాదు 2 సంవత్సరాలు వీడియోలు పెట్టు, రూపాయి రాదు. 2 సంవత్సరాలైనా కూడా నీకు అకౌంట్లో కనీసం 10,000 రావు. సో అంత ఘోరం ఉంటుంది యూట్యూబ్లో, అంత ఈజీ కాదు. ఇప్పుడు సపోజ్ ప్రమోట్ చేసే నీకే ఒక 2-3 వీడియోలు ప్రమోట్ చేస్తారబ్బా, 2-3 వీడియోలకు వ్యూస్ వస్తాయి, మిగతా వీడియోలు వాళ్ళు ఉండరు కదా మీకు. అప్పుడు మీరు సొంతంగానే టాలెంట్ చూపించాలి కదా.
అంటే వీళ్ళనుకుంటున్నారు. వాళ్ళ దగ్గరికి పోయి వచ్చినాక ఇగ వాళ్ళు మాట్లాడినందుకు ఇక్కడ వీళ్ళు ఛానల్ చూసారు గదా! దాని వలన ఇంగ పెరిగిపోతే చాలు ఇంగ మనం ఆ తర్వాత ఎట్లైనా బతకొచ్చు అన్నట్టు పోతున్నారు.
కానీ బతకలేరు.
కానీ మెయిన్ కానీ బతకలేరు. కానీ అది వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు గదా!
నేను కూడా ఒక సంవత్సరం నుంచి యూట్యూబ్లో జర్నీ చేస్తుండా. హెవీ రిస్క్. నువ్వు ఈరోజు వీడియో పెడితే అట్లీస్ట్ ఆ రోజు నైట్ లోపల 1000 మంది చూడగలగాల. అంత టాలెంట్ నీలోనే ఉందా అప్పుడే రా, లేకపోతే అవసరమే లేదు. యూట్యూబ్లోకి రావాల్సిన అవసరం లేదు, ఏదో పని చేసుకో, నో ప్రాబ్లం, సెట్ అయిపోతావు అక్కడ. ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్లో మోసం కూడా చేయాలి. మోసం అంటే ఏం లేదు, జనాలను మోసం చేయాలని కాదు. నువ్వు వీడియో చెయ్యి, ఇంప్రెషన్గా చెయ్యి, ఎంత ఇంప్రెషన్ చేసినా జనాల్లో చేరదు అది. టైటిల్ తమ్నేల్ ఎక్సలెంట్గా పెట్టాలి. నువ్వు వీడియో చేయగలే టాలెంట్ ఉన్నోడు ఎవరికైనా తమ్నేల్ టైటిల్ ఇచ్చే దమ్ము ఉంటుంది. చూసేవానికి పక్కంగా ఓపెన్ చేసి చూసే విధంగా పెట్టాలి. మీరు ఇంకెవరైనా కొత్త యూట్యూబర్స్ ఉన్నా ఒకసారి కామెంట్ చేయండి, మీ వీడియోలు నేను చెకప్ చేసి కూడా మీరు క్లిక్ అవుతారా లేదా అని కూడా చెప్తా, ఫేస్ టు ఫేస్ చెప్తా నేను. ఎందుకంటే ఎవరు బాధపడేది కాదు, ఇది లైఫ్. యూట్యూబ్లోకి ప్రతి ఒక్కరు డబ్బుల కోసం వేస్తారు, డబ్బుల కోసం రానివాడని ఎవరు ఉండరు. టాలెంట్ అని వేస్ట్ అవి.
అంటే ఆ అవసరమే లేదు గదా వాళ్ళకి.
అట్లా ఎవడైనా డబ్బుల కోసం వేస్తారు.
<chuckles> అట్లా మేము ఉండేది ఉన్నట్టే చెప్తున్నా.
నేను అందుకే చెప్తున్నా, ఉండేది నీట మాట్లాడుతుండా.
మీకు మళ్ళా డబ్బులనే విషయం గురించి గలీజ్‌గా మాట్లాడుతున్నారు అనేసి అయితే ఏమనుకోద్దు.
వద్దు మనీ కోసం.
ఎవరికైనా పిల్లలుంటారు. ఒక సంసారం అనేది ఉంటది కాబట్టి.
చాలామంది యూట్యూబ్లోకి వచ్చినా మాట్లాడేటప్పుడు మీకు మీ ఇంట్లో అమ్మ నాన్నతో ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడతారో అలా మాట్లాడుకోరు బాబు అంటే అట్లా మాట్లాడారు, స్టైల్గా మాట్లాడిపోతారు. ఏం స్టైల్గా మాట్లాడేటోళ్ళు లేరనే బయట మీరే నేర్పిస్తారా స్టైల్ అందరికీ?
లక్షల మందుంటారు.
కోట్ల మంది ఉన్నారు స్టైల్గా మాట్లాడేటోళ్ళు. ఆ స్టైల్ జనాలకు చూసి చూసి బోర్ వచ్చింది.
హ్మ్.
మీ స్టైలులో మాట్లాడు, వేరే వాళ్ళ స్టైల్ వద్దు, ఇంకో కొత్త స్టైల్ కూడా వద్దు, మీ స్టైల్లో మాట్లాడితే పక్కా సక్సెస్.
నేను చెప్తాను కదా, సక్సెస్ కాకపోతే నాకు అడుగు చెప్తా. ఇలా చేసి కూడా మా ఛానల్లో పాస్ అయినాయి, మాకు మనీ రావట్లేదని అంటే ఎవరైనా కామెంట్ చేయండి. నేను ఒకసారి ఆ వీడియోలు చూసి చెప్పగలుగుతా. నేను అనుభవించిన, వేరే ఛానల్ చూసిన, నేను కూడా ఒక ఛానల్లో నా అన్ని గుణపాఠాలు నేర్చుకున్నా. నేను మీలాంటిగా ఫెయిల్యూర్ అయిన వ్యక్తినే. ఫెయిల్యూర్ అయిన వ్యక్తికే కరెక్ట్ తెలుస్తుంది. దయచేసి మీరు ఎవరైనా యూట్యూబర్ కొత్తగా వచ్చింటే మీ మీద మీకే డౌట్ ఉంటే ఒకసారి నాకు మెసేజ్ పెట్టరి, కామెంట్ చేయరి. మీ ఛానల్ చెకప్ చేసి మీది ఏంది అవుతుందా కాదా, క్లిక్ అవుతారా కారా జెన్యున్గా చెప్తా. మీరు కూడా నేను చెప్పింది జెన్యున్గా స్వీకరించండి. కొత్త యూట్యూబర్స్ అయినా, కొత్తగా రావాలనే ఆలోచనలు ఉన్న వాళ్ళకైనా ఇది పక్కా సెటప్ వీడియో. ప్రమోషన్స్ చేపించుకోవాలా వద్దా అనే డౌట్ ఉన్న వాళ్ళకైనా ప్రమోషన్ చేపించుకోరి, టాలెంట్ ఉంటే. ప్రమోషన్ చేపించుకోవద్దు టాలెంట్ ఉంటే, అవసరమే లేదు టాలెంట్ లేకపోతే. అర్థమైందంగా మీకు 3 డైలాగులు చెప్పేసిన. ప్రమోషన్ చేపించుకోవచ్చు 2 టైప్లో. వద్దనేది ఎప్పుడు మీకు టాలెంట్ లేనప్పుడు చేపించుకునే వేస్టే, అది మ్యాటర్.
సరే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఇమీడియట్గా లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. Okay friends, bye.